నమస్తే, welcome to our channel. మాజీ మంత్రి వైసీపీ కీలక నేత Peddireddy Ramachandra Reddy రాజమండ్రి సెంట్రల్ జైల్లో ఉన్నటువంటి మిథున్ రెడ్డిని కలిసి తర్వాత మీడియా ముందుకు వచ్చి కొన్ని కీలక కామెంట్స్ చేశారు. మరి కూటమి ప్రభుత్వం వైసీపీ నాయకుల పట్ల కక్షపూరితంగా వ్యవహరిస్తుందని, జైళ్ళ వద్ద పోలీసుల ఆంక్షలు అప్పుడు ఎలా ఉండేవి, ఇప్పుడు ఎలా ఉండేవి అంటూ ఆయన మాట్లాడుతున్నారు. మరి మొత్తానికి నిజంగానే ఆంధ్రప్రదేశ్లో అటువంటి సందర్భాలు ఉన్నాయా, అటువంటి సంఘటనలు జరుగుతున్నాయా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దీన్ని విశ్లేషించడానికి మనతో పాటుగా ఉన్నారు Social Activist Sreeleela గారు. నమస్తే మేడం.
నమస్తే అమ్మా.
Peddireddy Ramachandra Reddy మిథున్ రెడ్డిని కలిసి ప్రెస్ మీట్ పెట్టారు మేడం. ప్రెస్ మీట్ పెట్టి కూటమి ప్రభుత్వం వైసీపీ నాయకుల పట్ల దురుసుగా ప్రవర్తిస్తుంది, కక్షపూరితంగా వ్యవహరిస్తుంది. మరి గతంలో కూడా చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్ చేసినప్పుడు మేము ఈ విధంగానే ఉన్నామా, గతంలో సౌకర్యాలు ఉండేవి, ఇప్పుడు మిథున్ రెడ్డి విషయంలో కూడా హైకోర్టు ఏవైతే చెప్పిందో వాటిని కనీసం ఆ సదుపాయాలను కూడా అమలు చేయట్లేదు అంటూ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి చేస్తున్నటువంటి కామెంట్స్ని ఏ విధంగా చూడాలంటారు?
Peddireddy Ramachandra Reddy అంటే భూ బకాసురుడు అంటే అందరికీ తెలుస్తుంది. ఒక పెద్ద రౌడీ, గూండా, అతను చాలా పేర్లు ఉన్నాయి. ఎందుకంటే వాళ్ళ నియోజకవర్గంలో ఆయన ఏ విధంగా అజమాయిషీ చేస్తున్నాడు, ప్రజల మీద అతను ఏ విధంగా తన ఏమంటారు అవినీతి కొరడా జులిపిస్తున్నాడు అందరికీ తెలుసు. కాకపోతే ఈయన ఈ రోజున చెప్తుంది కోర్టు ఇచ్చి ఏదైతే తన కొడుకు ఇచ్చిందో అవన్నీ కూడా సక్రమంగా నిర్వర్తించట్లేదని. మరి కోర్టుకు వినవించుకో, ఎవరిని అడుగుతావు? రోజున ఎక్కడ ప్రెస్ మీట్ పెట్టి ఎవరిని అడిగితే ఎవరు చేస్తారు? మీ లాయర్ ఉన్నారు, మీ లాయరు చెప్తే దావా వేస్తారు, దాంట్లో పిల్ల అపీల్ చేస్తారు, వేసుకోండి. అంతేగాని మీరేం చేశారు? నారా చంద్రబాబు నాయుడు గారు అక్రమంగా మీరు అరెస్ట్ చేసి దాదాపుగా యాభై మూడు యాభై రెండు రోజులు మీరు అన్యాయంగా అక్రమంగా నిర్బంధించి దోమలు కుడుతున్నాయి, చన్నీళ్ళు ఇస్తున్నారు, సరిగ్గా అక్కడ ఎక్కడా కూడా కనీసం కూర్చోవడానికి ఒక కుర్చీ ఇవన్నీ కావాలని అడుగుతుంటే వీళ్ళలాగా దుప్పట్లు, దిళ్ళు, పరుపులు, మంచాలు అడగలేదు. చిన్న చిన్నవి. డెబ్బై ఐదు ఏళ్ల వయసున్న వ్యక్తి ఆయన దేశవ్యాప్తంగా కాదు ప్రపంచవ్యాప్తంగా కూడా ఆయనకి ఎంత పలుకుబడి ఉందో అందరికీ తెలుసు, ఎంత గొప్పగా అందరూ గౌరవిస్తారో తెలుసు. ఇట్లాంటి సీఎం మాకుంటే బాగుండని చెప్పి ఎన్ని దేశాల వాళ్ళు మాట్లాడుకున్నారో తెలుసు. మరి అలాంటి వ్యక్తిని అరెస్ట్ చేసి మీరు ఏ విధంగా మాట్లాడారు? ఎంత అసభ్యంగా ప్రవర్తించారు? రంభా ఊర్వశి మేనకా వస్తాయి అని ఒక ప్రబుద్ధుడు మాట్లాడలేదా బూతుల్లాని? అప్పుడు ఎక్కడికి వెళ్ళాడు Peddireddy Ramachandra Reddy? మీరు ప్రవర్తించలేదా? ఒకసారి వీడియోస్ వేసుకొని చూడండి వెనక్కి వెళ్ళి, మీరు అధికారంలో ఉన్నప్పుడు ఎన్ని రకాలుగా మీరు మాట్లాడారు. అసలు రాజమండ్రి సెంట్రల్ జైలు సీసీటీవీ సంబంధించిన ఐడి ఎవరి దగ్గర ఉంది? పాస్వర్డ్ జగన్మోహన్ రెడ్డి దగ్గర. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ఆ విషయం బయటికి వెల్లడైంది. మరి అప్పుడు తెలీదా ఇతనికి ఏ విధంగా వీళ్ళు ప్రవర్తించారు, ఏ విధంగా చేశారు? అసలు ఎవరి దాకా ఎందుకు వాళ్ళ ఎంపీ రఘురామకృష్ణరాజు గారిని అన్యాయంగా అక్రమంగా అరెస్ట్ చేసి చనిపోయేటట్టు అంత పరిస్థితి తీసుకొచ్చారు కదా, గుండెల మీద ఎక్కి తొక్కేశారు కదా. మరి దాని గురించి మాట్లాడొచ్చు కదా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు. అంటే వీళ్ళు ఈ రోజున నీ కొడుకు అరెస్ట్ అయితేనే, నీ కొడుకు వస్తేనే బాధలా, మీరు అంతకుముందు చేసిన సమగ్రవంతమైన పరిపాలన, మీరు అంతకుముందు శ్రీరాముడు పరిపాలన కొనసాగించారని చెప్పుకుంటున్నారా? రాష్ట్రాన్ని రావణ కాష్టం చేసింది మీరు, రాష్ట్ర ప్రజల్ని బలి తీసుకున్నారు మద్యం అనే పేరుతోటి, విషాన్ని అమ్మి. దాంట్లోనే కదా వీళ్ళ అబ్బాయి అరెస్ట్ అయ్యాడు. ఇప్పుడు ఈ తండ్రి కొడుకులు చెయ్యింది ఏదీ లేదు, అంతా చేసిన తప్పులకే శిక్ష అనుభవిస్తున్నారు.
గతంలో జైలు వద్ద పోలీసుల ఆంక్షలు ఏ విధంగా ఉండేయో ఇప్పుడు ఏ విధంగా ఉన్నాయో స్పష్టంగా కనబడుతున్నాయి అంటున్నారు. మరి గతంలో ఏ విధంగా ఉన్నాయి, ఇప్పుడు ఏ విధంగా ఉన్నాయి, ఏమంటారు?
గతంలో అంటే చూసాం కదా, జైలు సీసీటీవీ ఫుటేజెస్ జగన్మోహన్ రెడ్డి దగ్గర ఉండేంత పగడ్బందీగా ఉన్నాయి అప్పుడు. ఇప్పుడు అక్కడ అధికారులు ఎవరు, వాళ్ళకున్న రూల్స్ రెగ్యులేషన్స్ ఏంటి, వాళ్ళు ఏది కూడా క్రాస్ చేయకుండా ఎలా ప్రవర్తించాలి, అక్కడ వాళ్ళకి ఇచ్చిన బ్యారక్ ఏంటి, వాళ్ళ సదుపాయాలు ఏంటి, అవన్నీ కూడా సక్రమంగా నిర్వర్తిస్తున్నారు. వాళ్ళ విధుల్ని వాళ్ళు కొనసాగిస్తున్నారు. అది వీళ్ళు తట్టుకోలేకపోతున్నారు. ఇప్పుడు ఆయన బాధ ఏంటంటే, గతంలో వాళ్ళు చెప్పినట్టు చేశారు, ఇప్పుడు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి చెప్పినట్టు చేసేవాళ్ళు లేరు అక్కడ. ఈయన ఏం చేశాడు, ఆయన గన్మెన్ చేత కూడా మొన్న లగేజీ మోపించాడు, ఆయన సస్పెండ్ చేశారు కదా. మరి ఈయన మాట్లాడతాడు ఈ రోజున, అంతకుముందు ఇలా ఉంది ఇప్పుడు ఇలా ఉందంటే నిజమే ఆయన చెప్పింది. అప్పటికిప్పుడు మార్పులు ఉన్నాయి. అప్పుడు వాళ్ళ డ్యూటీ వాళ్ళు చేయనివ్వకుండా చేసింది వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం. ఇప్పుడు కూటమి ప్రభుత్వం చెప్తుంది ఎవ్వరూ కూడా లిమిట్స్ క్రాస్ చేయడానికి వీల్లేదు, ఎవ్వరు కూడా హద్దులు దాటడానికి వీల్లేదు, ఎవ్వరూ కూడా అతిక్రమించడానికి వీల్లేదు, మీరు మీ డ్యూటీని సక్రమంగా నిర్వర్తించండి అని చెప్పి పూర్తిగా వాళ్ళకి వాళ్ళ ఇష్టం ఎలా వాళ్ళు డ్యూటీ చేయాలో అలానే చేయాలని చెప్పింది. అంతేగాని ప్రభుత్వాలు ఈ విధంగా ఇదిగో వీళ్ళతో ఇలా ఉండండి వీళ్ళతో ఇలా ఉండండి అని జగన్మోహన్ రెడ్డి చెప్పినట్టు చెప్పట్లేదు. అదే ఇప్పుడు ఆయన బాధ.
చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్ అయి రాజమండ్రి సెంట్రల్ జైల్లో ఉన్నప్పుడు అసలు పరిస్థితి ఈ రకంగా లేదు, ఇప్పుడు మా పైన కక్షపూరితంగా వ్యవహరిస్తున్నారని పెద్దిరెడ్డి చేస్తున్నటువంటి కామెంట్స్ ఏ రకంగా చూడాలి?
అసలు చంద్రబాబు నాయుడు గారిని వీళ్ళు అరెస్ట్ చేసింది దేనికి? అక్రమంగా అన్యాయంగా లేని కేసుల్ని చూపించి అరెస్ట్ చేశారు. ఎందుకు? కక్షపూరిత రాజకీయం. ప్రపంచమే ఒకటయ్యింది అక్కడ, అన్ని దేశాల తెలుగు ప్రజలందరూ కూడా ఒకటయ్యి ఒకే తాటి మీదకి వచ్చి మాకు కావాల్సింది నారా చంద్రబాబు నాయుడు గారు బయటికి రావటం, ఆయన్ని మేము మీరు బెయిల్ మీద బయటికి పంపిస్తే ఒప్పుకోము, మీరు చేసింది అన్యాయంగా అక్రమంగా అరెస్ట్ చేశారు కాబట్టి ఆయన విడుదల చేయండి అని చెప్పి ప్రతి ఒక్కరూ కోరుకున్నారు. వంటింట్లో వంట చేసుకునే మహిళ కూడా బయటకు వచ్చింది ఫస్ట్ టైం ఆ రోజున. ఎందుకంటే ఆ నాయకుడు ఏంటి, ఆ నాయకుడు మహిళల పట్ల చూపించిన తీరు ఏదైతే వాళ్ళకు ఒక గౌరవాన్ని కల్పించిన తీరు, డ్వాక్రా మహిళలకు ఎట్లాంటి గౌరవాన్ని ఇచ్చారు, వాళ్ళ ఏదైతే ఆర్థిక స్వాతంత్రాన్ని ఏ విధంగా నిలబెట్టారు, ఇవన్నీ కూడా ఉన్నాయి కాబట్టి చేశారు. కానీ వీళ్ళు అరెస్ట్ చేసినప్పుడు చేసింది ఏంటి? రోడ్డు మార్గంలో ఎన్ని గంటలు ప్రయాణం చేయించారు, మరి దాని కనీసం కారణాలు చూపించారా? స్కిల్ డెవలప్మెంట్ దాంట్లో కేసు అన్నారు, దానికి సంబంధించి ఎక్కడ ఇప్పటికి కూడా ఒక్క ఒక్కటంటే ఒక్కటి నిరూపించారా?
నిరూపించలేరు. మరి అలా ఎన్ని రకాలుగా కేసులు పెట్టి రకరకాలుగా ఇబ్బంది గురి చేసి అక్కడ సరైన సౌకర్యాలు ఇవ్వకుండా, అసలు మీరు అంత పెద్ద వయసు ఉన్న వ్యక్తికి కనీసం కమోడ్, ఇండియన్ కమోడ్ కాకుండా వెస్ట్రన్ కమోడ్ కావాలని చెప్పి కోరుకుంటే అది కూడా మీరు ఇవ్వకుండా టార్చర్ చేసింది ఎవరు? ఇంతకంటే ఘోరం ఇంకోటి ఉందా? ఇంతకంటే వీళ్ళు చేసిన నీచాతి నీచమైన పనులు ఇంకోటి ఉంటాయా? ఎంత బాధగా ఉంటుంది. మీరు ఇష్టానుసారంగా బయటకు వచ్చేసి నారా భువనేశ్వరి గారు, నారా బ్రాహ్మణి గారు, లోకేష్ గారు మాట్లాడిన మాటల్ని మీ ఇష్టానుసారంగా ట్రోల్ చేస్తూ, వెక్కిరిస్తూ, వెకిలి చేష్టలు చేస్తూ నోటికి ఏదొస్తే అది మాట్లాడింది ఎవరు? వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు కదా. ఏ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డికి ఏం కనిపించట్లేదా? ఈ రోజున అన్యాయంగా అక్రమంగా ప్రజల్ని హింస పెట్టి మీ కొడుకు జైలుకి వెళ్ళాడు, ఊరికెళ్ళలేదు. నిరూపించుకోమనండి, మీరు కూడా నిరూపించుకోండి. మీలాగా మేమేమి ఈ రోజున దోమలు కుడుతున్నాయి, రంభా ఊరు మేనకొచ్చి కుడతాయి ఇక వస్తాయి అని చెప్పి మేము చెప్పట్లేదుగా వీళ్ళకి. ప్రభుత్వం ఆదేశాలకు సంబంధించి ఆ విధంగా కోర్టు కూడా ఏ విధమైన ఆదేశాలు ఇస్తుందో దాంతోపాటు వెళ్ళండి ముందుకి, అంతే తప్పించి ఈ రోజున ఎవరు ఆదేశాలతో పోలీసులు నడవట్లేదు. పోలీసు వ్యవస్థ చట్టంగా, న్యాయంగా, ధర్మంగా వాటన్నిటికి కూడా కట్టుబడి వెళుతుంది. ఆ విషయం మర్చిపోయి ఈ రోజున అక్కడికి వెళితే ఇతనికి ఎటువంటి సౌకర్యాలు సౌలభ్యాలు లభించట్లేదు. అది ఆయన బాధ. కాబట్టే ప్రతిదానికి నారా చంద్రబాబు నాయుడు గారి పేరు తెస్తూ మొన్నే బావగారి స్నేహితులందరూ కూడా గట్టిగా చెప్పుతో కొట్టినట్టు సమాధానం చెప్పారు ఒక విషయం. ఎవరు? సాక్షాత్ జగన్మోహన్ రెడ్డి మాట్లాడాడు ఆ విషయాన్ని. కాబట్టి వీళ్ళకి ఇట్లాంటి కుక్క కాటుకు చెప్పు దెబ్బ అన్నట్లుగా ఎన్నిసార్లు వీళ్ళకి ఎన్ని రకాలుగా చెప్పినా కూడా వీళ్ళ బుద్ధి మార్చుకోరు, ఇలానే మాట్లాడతారు, ఇలానే అవాకులు చవాకులు పేలుతూ ఉంటారు.
Okay madam, Peddireddy Ramachandra Reddy ఇప్పుడు చెప్తున్నవన్నీ కూడా గత ప్రభుత్వ హయాంలో జరిగినవన్నీ కూడా చెప్పినట్టుగా ఉందని చెప్పి మేడం చెప్తున్నారు. మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you madam.
నమస్తే.